శ్రీ విఘ్నేశ్వరాయ నమః. SSC Jai Hanuman channel యాజమాన్యానికి, బృందానికి అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే. వినాయక చవితి పండుగను మన సనాతన ధర్మం లోపట తరతరాలుగా ఆచరిస్తూ వస్తున్నారు. ఈ యొక్క వినాయక చవితి పూర్వ కథను మనం పరిశీలించినట్టుంటే కైలాసం లోపట పార్వతీదేవి ఒక పసుపుతో చేసినటువంటి పుత్రుణ్ణి తను పుత్రుడు కావాలని చెప్పి దానికి ప్రాణం పోసి ద్వారం దగ్గర నిల్చుండబెడితే ఒక్కరోజు శంకరుడు వచ్చేసరికి ఆ బాలుడు అడ్డగిస్తాడు. ఆ బాలుడు బాలునికి చెప్తాడు, నేను అమ్మ యొక్క భర్తను అని చెప్పినా కూడా ఆ బాలుడు ఎవ్వరి మాట వినడు. తల్లి పార్వతీదేవి నన్ను ఆదేశించింది, లోనికి ఎవ్వరు రావద్దు అని చెప్పి, మీరు కూడా వెళ్ళొద్దని చెప్పి అడ్డగిస్తాడు. కోపగించినటువంటి శంకరుడు ఆ యొక్క బాలుని శిరస్సును శూలంతో నరుకుతాడు. దానితో పార్వతి బయటకు వచ్చి, వాడు నేను స్నానం చేసేటువంటి పసుపుతో తయారు చేసుకున్నటువంటి బాలుడు, వాణ్ణి బతికించు స్వామి అని చెప్పి ఆ యొక్క పార్వతీదేవి శివుణ్ణి, శంకరుణ్ణి వేడుకుంటది. కరుణించినటువంటి శంకరుడు వెంటనే నువ్వు దక్షిణ దిశగా వెళ్ళు, అక్కడ ఏ శిరస్సు ఉన్నా కూడా, అంటే జంతువుకు సంబంధించి కానీ మనుషులకు సంబంధించి కానీ ఆ శిరస్సును తీసుకొచ్చి ఈ బాలుడికి అతికించు అని చెప్పి ప్రమద గణాలను ఆదేశిస్తాడు. అదేవిధంగా ఆ యొక్క ప్రమద గణాలు అలా వెళ్లుతూ వాళ్లకు దక్షిణం వైపు ఉన్నటువంటి ఒక గజము ఏనుగు కనిపిస్తూ ఉంటుంది. దాని శిరస్సు తీసుకువచ్చి ఈ బాలునికి అతికిస్తారు. అప్పుడు ఆ యొక్క పార్వతీదేవి చాలా సంతోషపడుతుంది. అప్పటి నుంచలే అతను ఏకదంతుడు అయ్యాడు. ఈ యొక్క వినాయక చవితి భాద్రపద మాసం లోపట వచ్చేటువంటి పండుగల లోపట చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతో సంతోషంగా ఇంటిలోనూ మరియు సామూహికంగా వీధుల్లోనూ ఆచరించేటువంటి ముఖ్యమైన పండుగ గణపతి పండుగ, వినాయక చవితి. ఈ యొక్క వినాయక చవితి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతోని ఆయన గణాలకును అధిపతి చేసి భాద్రపద శుద్ధ చవితి నాడు నేను భూలోకానికి వస్తా, మనుషులు ఎవరైతే నన్ను పూజిస్తారో ఇంట్లో కానీ మండపంలో కానీ సామూహికంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఆచరించినట్టుంటే వాళ్లకు ఆ సంవత్సరాంతము ఎలాంటి విఘ్నాలు లేకుండా నేను వారికి కోరికలు తీరుస్తూ సంవత్సరాంతం నేను కాపాడుతాను అని చెప్పి గణపతి ఆ రోజు మన భూలోక వాసులకు వరాన్నిచ్చినాడు. ఇక భాద్రపద శుద్ధ చవితి పండుగ నాడు మన ఇంట్లో అందరిళ్ళల్లో గృహాన్ని శుద్ధి చేసుకొని తప్పకుండా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వినాయకులు కాకుండా శ్రేష్టమైనటువంటి మట్టి గణపతులను వినియోగించడం ఉత్తమంగా ఉంటుంది. ఆ గణపతిని తెచ్చుకొని ఇంట్లో యథాశక్తిగా షోడశోపచారాలు కానీ లేదా విశేషంగా పూజలు కానీ ఆ గణపతికి ఆచరించడం, ఆవాహనం, పాద్యం చేయడం, అర్ఘ్యం, స్థానం, పంచామృతాలతోని స్వామికి అభిషేకించడం. అంటే మట్టి గణపతులు కాబట్టి మనం ఒక గిన్నెలో పంచామృతాలు పోసుకొని పువ్వుతోని ఓం నమో గణపతయే నమో వ్రాతపతయే నమో ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః అని చెప్పి ఆ స్వామివారికి పంచామృతాలతోని జలాన్ని సమర్పించాలి. తదుపరి మళ్ళీ గంగాజలాన్ని సమర్పించి వస్త్రాన్ని, యజ్ఞోపవీతాన్ని మరియు గంధ విలేపనాన్ని, భస్మాన్ని స్వామికి సమర్పించాలి. ఆభరణాలు ఉంటే పెట్టుకోవచ్చు, లేదా అక్షింతలు వేసి ఆ స్వామికి ఆభరణాన్ని సమర్పయామి అని చెప్పి అక్షింతలు వేసి నమస్కారం చేయండి. అక్షధాం అక్షింతలు మళ్ళీ వేయాలి. తర్వాత మనం పువ్వులు, స్వామివారి సమర్పించేటువంటి పువ్వులు ముఖ్యంగా ఎరుపు రంగు కలిగి ఉంటే స్వామికి ఎంతో ఇష్టంగా ఉంటుంది. గన్నేరు పూలు కానీ, మందార పూలు కానీ, ఎర్రటి రంగున్నటువంటి పుష్పాలు ఏవైనా సాధ్యమైనంత మటుకు, అంటే మనం స్వీకరించిన విధానాన్ని బట్టి ఉంటుంది. మనకు లభించిన వాటిలో మనం ఎక్కువగా ఎరుపు రంగుకు ప్రాధాన్యత ఇచ్చి అలాంటి పువ్వులను స్వీకరించి స్వామివారికి ఇరవై ఒక్క పుష్పాలు సమర్పించుకోవాలి. తరువాత స్వామివారికి పత్రాలు, ఇరవై ఒక్క పత్రాలు సమర్పించడం స్వామివారికి ఈరోజు విశేషంగా ఉంటుంది. ఇరవై ఒక్క పత్రాల లోపట మారేడు, బిల్వదళము, జువ్వి, రాగి, ఈ యొక్క తులసి దళాలు, జమ్మిపత్రి, మార్వపత్రము అంటారు. ఇలా ఇరవై ఒక్క పత్రాలు స్వీకరించి స్వామివారికి గం గణపతయే నమః అని చెప్పి ఇరవై ఒక్క పత్రాలు మనం సమర్పించాలి. ఈరోజు ముఖ్యంగా విశేషంగా తులసి దళాన్ని గణపతికి ఎప్పుడూ సమర్పించొద్దు. కానీ ఈరోజు ప్రత్యేకంగా స్వామివారికి తులసి దళాన్ని సమర్పించడం వలన, అర్పించడం వలన మనకు కోరిక తీరుతూ ఉంటుంది. ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఈ తులసి దళాన్ని స్వామివారి దగ్గర పెట్టి నమస్కరించేటువంటి సమయం ఈరోజు ఒక్కరోజే ఉంటుంది. వేరే ఇతరత్ర ఎప్పుడు కూడా స్వామివారికి తులసీ దళాన్ని సమర్పించరాదు. ఇలా ఇరవై ఒక్క పత్రాలు స్వామివారికి సమర్పించి సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః అంటూ ఈ యొక్క ఇరవై ఒక్క పత్రాలు సమర్పించిన తర్వాత నామాలు చదువుకోండి. మీకు రాని వెడల గం గణపతయే నమః అనుకుంటా ప్రతి వస్తువు స్వామికి సమర్పించేది ఆ మంత్రంతోని గం గణపతయే నమః అని స్మరించుకుంటూ స్వామివారికి సమర్పించాలి. ఇరవై ఒక్క పత్రాలు సమర్పించిన తర్వాత స్వామికి ఒకసారి ధూపం ఊదుబత్తి చూపించాలి. దీపాన్ని పక్కన మనం వెలిగించేటువంటి దీపాలను స్వామివారికి చూపించాలి. నైవేద్యం ముఖ్యంగా ఈరోజు వీలైనంత మటుకు ఎక్కువ మటుకు ఉండ్రాళ్ళు కానీ, పాయసం కానీ, మోదకాలు కానీ చేసి స్వామికి నివేదనగా సమర్పించినట్టుంటే స్వామి యొక్క అనుగ్రహం మనకు కలుగుతూ ఉంటుంది. ఈ యొక్క మూడు పదార్థాలు సమర్పించిన లేదా మూడిటి లోపట ఏ ఒక్కదాన్నైనా కూడా తప్పకుండా మనం పాయసాన్ని సమర్పించడం వలన స్వామివారు సంతృప్తి పొందుతాడు, సంతోషపడతాడు. నైవేద్యం తర్వాత ఒక రెండు తమలపాకులు, అందులో ఒక అరటిపండు, ఒక రూపాయి బిళ్ళ స్వామివారికి తాంబూలము దక్షిణ సమర్పించాలి. మంగళహారతి వెలిగించుకొని స్వామివారికి యథాశక్తిగా మీకు తోసినంత మటుకు అంటే ఒక మంగళహారతి పాడడం వీలైతే, లేదా స్వామివారికి మంగళహారతి కర్పూరాన్ని వెలిగించి స్వామివారికి చూపించి పక్కన పెట్టండి. తర్వాత పూలు అక్షింతలు తీసుకొని ఒక నాలుగు ప్రదక్షిణాలు చేయాలి. ఎందుకంటే గణపతికి నాలుగు సంఖ్య అంటే ఇష్టం కాబట్టి ఒక నాలుగు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి వేసి గుంజీలు తీయండి. మళ్ళీ మీరు కూర్చొని స్వామివారికి ఇప్పుడు విశేషంగా ప్రీతికరమైనటువంటి గరికను సమర్పించాలి. ఇరవై ఒక్క గరిక స్వామివారికి గం గణపతయే నమః అనుకుంటూ మీరు ఆ యొక్క గరికను స్వామివారికి సమర్పించి మంచిగా మనసు పూర్తిగా మీ కోరికను చెప్పుకొని నమస్కారం చేసుకోండి. తర్వాత మళ్ళీ స్వామివారికి పసుపు కుంకుమ వేసి అక్షింతల నీళ్లు వదిలిపెట్టండి. స్వామి, ఈరోజు నాకేం తెలియదు, తెలిసిన దగ్గరికి నీకు పూజను ఆచరించాను అని చెప్పి మీరు సొంతంగా చేసుకుంటే ఈ విధంగా చేసుకోండి. లేదా ఒక అర్చకుణ్ణి లేదా తెలిసినటువంటి పండితులను పురోహితులను పిలుచుకొని వారి ద్వారా స్వామి యొక్క పూజ చేయించుకోవడం ఉత్తమంగా ఉంటుంది.
ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ మీరు అక్షింతలు తీసుకొని ఆ యొక్క గణపతి కథ విని గణపతి దగ్గర పాదాల దగ్గర అక్షింతలు చూపించి ఆ అక్షింతలు శిరస్సు పైన వేసుకోవడం వలన మీకు శ్రమంతకమని అంటే చంద్రుణ్ణి చూస్తే ఈరోజు దోషం వస్తుంది, ఆ దోషం రాకుండా ఉండాలి, మమ్మల్ని సంవత్సరాంతం ఎలాంటి కష్టాలు కలగకుండా మంచిగా కోరికలు తీర్చి సుఖ సంతోషాలను ప్రసాదించు స్వామి అని చెప్పి ఆ అక్షింతలు తలపైన వేసుకోవడం వలన ఆ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ఈ విధంగా పూజను ఆచరించి మీరు స్వామి యొక్క మహానివేదన అంటే మీ ఇంట్లో వంట చేసినటువంటి అన్నం ఉంటుంది కదా, దాన్ని అన్ని పదార్థాలు పెట్టి నైవేద్యం చూపించి నమస్కరించండి. ఇక్కడికి మీరు సహజంగా అంటే సామాన్యులు చేసుకునేటువంటి పూజ సంపూర్ణమైపోతూ ఉంటుంది. తదుపరి మీ యొక్క కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల గురించి ఆలోచిస్తే దీని గురించి మనం గనక చూసినట్టుంటే పూర్వం నుంచి ఈ గణపతి యొక్క నవరాత్రులు అనేక మార్లు చేసినారు. అనేక ప్రదేశాల లోపట అంటే వివిధ రాష్ట్రాల లోపట ఈ గణపతి నవరాత్రులు నిర్వహించారు, ఇప్పటికి కూడా నిర్వహిస్తున్నారు. గణపతి నవరాత్రుల వలన మనకు తెలిసింది ఏందయ్యా అంటే మనమందరూ ఐక్యంగా ఉండాలి, సామాజికంగా అందరము ఒకరికి ఒకరు సహకరించుకొని మన యొక్క కష్టాలు కానీ లేదా ఇతర అవసరాలను పాలు పంచుకొని మన యొక్క కార్యక్రమాలు మన వ్యక్తిగతంగా లేదా మన వీధికి ఊరికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ మనం ఇదే ఐక్యంగా జరుపుకోవాలని చెప్పి ఒక సూచన మనకి ఈ నవరాత్రుల వలన తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరము గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు మాత్రమే జరుపుకోవాలి. తొమ్మిది రాత్రులు కాగానే స్వామిని ఆ యొక్క ఉద్వాసన చెప్పాలి, అంటే స్వామిని కదిలియ్యాలి. ఎందుకంటే మనకు గ్రహణం వస్తుంది. ఈ గ్రహణం అనేది పదకొండు ఇరవై ఒక్క రోజులు నవరాత్రులు చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది. వారికి ఏంటంటే ఈ సంవత్సరం పనికిరాదు. ఎందుకు అనగా ఈ గ్రహణము ఈ యొక్క స్వామివారి మించలి గనుక అంటే ఆ రోజు గ్రహణం ఉన్నది కాబట్టి గ్రహణం అనేది దేవత విగ్రహాలపై నుండి వెళ్ళవద్దు. ఈ యొక్క ఆచ మనకు శాస్త్రం ప్రకారం మనం ఆచరించేటువంటి ఏకాదశ అంటే పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజుకు కొంతమంది ఆ గణపతిని కదిలిస్తారు. అది ఈ యొక్క సంవత్సరము మనకు వీలు పడదు. అందరూ తొమ్మిది రోజులు మాత్రమే నవరాత్రులు చేసుకొని విగ్రహాన్ని కదిలించి నిమజ్జనం చెయ్యాలి. ఏది గ్రహణ సమయం వరకల్లా ఇవి పూర్తి చేసుకోవాలి. ఇది ఈ యొక్క గణపతి పండుగ ప్రశస్తము. మరియు గణపతి పండుగ నిర్వహించుకోవడం వలన మనకు ఆ యొక్క విఘ్నేశ్వరుడు సకల విఘ్నాలను తొలగించి మన కోరికలు తీర్చుకుంటూ మనం రక్షించి ఐశ్వర్యవంతులను, ఆరోగ్యవంతులను, విద్యావంతులను, బుద్ధిమంతులను చేస్తాడని చెప్పి ఈ వినాయక చవితి లోపట ఈ సంబంధించినటువంటి కథను ఈరోజు మనం తెలుసుకున్నాము. అందరికీ మరొక్కసారి SSC Jai Hanuman ఛానల్ యాజమాన్యము మరియు బృందము తరపున, మా తరపున కూడా ప్రత్యేకంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు సాధ్యమైనంత మటుకు అందరము వ్యక్తిగతంగా అంటే ఇంటి లోపల కానీ లేదా సామూహికంగా జరిపేటువంటి ఆ గణపతి నవరాత్రుల లోపట పూజ లోపట పాల్గొని స్వామి యొక్క కృపకు అందరం పాత్రులవుదామని చెప్పి కోరుకుంటూ సర్వే జనః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.
ధీమహి గజేశానాయ భాలచంద్ర.